నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రజా ప్రభుత్వ ఏకైక లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు మంగళవారం భూపాలపల్లి నియోజకవర్గం మొగుళ్లపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 36 మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ లబ్ధిదారులను 36,04,176 విలువైన చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
నామాల అన్నపూర్ణ, ఇసిపేట. నామ తర్వాత మేదరమెట్ల వాళ్ళు రెడీలో ఉండండి.
అన్నా.
తర్వాత మెట్పల్లి వాళ్ళు రెడీలో ఉండండి.
అన్నా. ఇసిపేట సార్.
యార భాగ్యమ్మ.
అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు 21,000 కోట్లు రైతు భరోసా, రైతు బంధు ఇచ్చారు. మనం ఈరోజు మొదటి సంవత్సరం 7,500 కోట్లు గెలవగానే ఇచ్చి రెండోసారి ఎందుకు ఇవ్వలేదంటే, ఇలాంటి రాళ్ళు, గుట్టలు, బండలు, పొలం దున్నుకొని కాస్తు చేయని రైతులకు తీసేసి వాళ్ళు ఎకరాన్ని 5,000 ఇస్తే ఇంకో 1,000 రూపాయలు పెంచి రెండు పంటలకు 12,000 రూపాయలు 26వ తారీఖు రోజున మీ ఖాతాల్లో వేయబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గతంలో వాళ్ళు ఇప్పుడు జబ్బలు తెరుస్తున్నారు. ఇప్పుడు మనం ఇన్ని పథకాలు ఇస్తున్నాం, అప్పుల పాల చేసినటువంటి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనుక వాళ్ళు ఈ రోజు దళిత గిరిజన కుటుంబాలకు ఎకరాన 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు. చదువుకున్న బిడ్డలకు ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఊరుకు ఉద్యోగం గతి లేదు. రిటైర్డ్ అయిన వాళ్ళ 2 లక్షల ఉద్యోగాలు కూడా లేవు. అదేవిధంగా ఈరోజు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు, లేదు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాని మొదటి 5 సంవత్సరాలు 36 మందికి ఆర్థిక ఇబ్బందులున్న కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, అదేవిధంగా సీఎం రిలీఫ్ చెక్కులు కానీ, సంక్షేమ పథకాలు కూడా ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా ఈరోజు గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు నెలకు 6,500 కోట్లు వాళ్ళు చేసిన అప్పుకు మిత్తి కడుతూ, వేతనాలు చెల్లిస్తూ, ఉచిత బస్సు ప్రయాణము ఇస్తూ, అదేవిధంగా గృహ వసతి కొరకు ఉచిత కరెంటు కానీ, రైతాంగానికి ఉచిత కరెంటు కానీ, 500కు వంట గ్యాస్ సిలిండర్ ఇస్తూ, ఈరోజు 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచుతూ, రేపు రాబోయేటువంటి రోజుల్లో మనం ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఎన్నికైన మొదటి 10 నెలల్లో 21,000 కోట్లు మనిషికి 2 లక్షల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు సన్న వడ్లు పండించేటువంటి రైతులకి మద్దతు ధర కదనంగా 500 బోనస్ కూడా ఇస్తూ, సన్న వడ్లు ఎక్కువ వస్తే ఈ ఉగాది నుంచి దొడ్డు బియ్యము ఎవరు కూడా తినడం లేదు. 6 రూపాయలకు 7 రూపాయలకు అమ్ముకొని మహారాష్ట్ర దాటిస్తున్నారు. 30.